రైతు జీవితం ఎల్లప్పుడూ నేలతో ముడిపడి ఉంటుంది. ఎండ లేదా వర్షంతో సంబంధం లేకుండా వారు కష్టపడి పనిచేసినా, చెమట పట్టినా, కష్ట సమయాల్లో డబ్బు సంపాదించడం తరచుగా ఒక సవాలు. అటువంటి సమయాల్లో, ప్రభుత్వం నుండి వచ్చే చిన్న ఆర్థిక సహాయం, అది ఇంటి ఖర్చులు లేదా ఎరువులు లేదా విత్తనాల ఖర్చుల కోసం అయినా, గొప్ప మనశ్శాంతిని ఇస్తుంది. ఈ విషయంలో, దేశంలోని కోట్లాది మంది ఆహార సంపాదకులకు ఆర్థిక జీవనాడి. కేంద్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మక పథకం, ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా, అర్హత కలిగిన రైతులకు ఏటా ఆరు వేలు ఆర్థిక సహాయం అందించబడుతోంది. ఈ డబ్బును నేరుగా రైతుల బ్యాంకు ఖాతాల్లో ఒక్కొక్కరికి రెండు వేలు చొప్పున మూడు విడతలుగా జమ చేస్తారు. హుబ్బళ్లి వంటి ప్రాంతాల రైతులతో సహా దేశవ్యాప్తంగా లక్షలాది మంది రైతులు ఇప్పటికే ఈ పథకం ద్వారా ప్రయోజనం పొందుతున్నారు. ఇప్పటివరకు ఇరవై ఒకటి వాయిదాలు రైతుల ఖాతాలకు విజయవంతంగా బదిలీ చేయబడ్డాయి మరియు ఇప్పుడు అందరి దృష్టి ఇరవై రెండో విడతపై కేంద్రీకృతమై ఉంది. అయితే, ఈసారి డబ్బు పొందడానికి కొన్ని నియమాలను పాటించడం చాలా అవసరమని వర్గాలు చెబుతున్నాయి. పీఎం కిసాన్ ఇరవై రెండో విడత ఎప్పుడు వస్తాయి? సాధారణంగా, ఈ పథకం కింద ప్రతి నాలుగు నెలలకు డబ్బు విడుదల చేయబడుతుంది. ఇరవై ఒకటో విడత గత నవంబర్లో విడుదలైంది. ఈ లెక్క ప్రకారం, తదుపరి ఇరవై రెండో విడత మార్చి లేదా ఏప్రిల్లో విడుదల అవుతుందని భావిస్తున్నారు. కర్ణాటకలోని రైతులు కూడా ఈ తదుపరి వాయిదా తేదీ కోసం వేచి ఉన్నారు. అయితే, అధికారిక తేదీని ప్రభుత్వం ఇంకా ప్రకటించలేదు. డబ్బు విడుదలయ్యే ముందు రైతులు తమ వివరాలను సరిగ్గా నవీకరించడం చాలా ముఖ్యం. లేకపోతే, డబ్బు ఆలస్యం కావచ్చు లేదా నిలిపివేయబడవచ్చు.